గారు పార్టీ పెట్టినప్పుడు మా గ్రామంలో ప్రతి ఒక్క మనిషి ఒక కార్యకర్తగా ఎంతో నిబద్ధతతో పనిచేసి సోల్జర్స్ లాగా పనిచేశారు. అదే స్ఫూర్తితో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నేను కూడా రెండు వేల పంతొమ్మిది వరకు కార్యకర్తగానే పనిచేశాను. మధ్యలో రెండు సార్లు మండల అధ్యక్షుల పదవికి అడిగిన అప్పటి అనివార్య కారణాల వల్ల నాకు ఇవ్వలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ ఈ పదవి దక్కినందుకు మా లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి పదాభివందనం చేసుకుంటున్నా. నేను ఈ కార్యదర్శి పదవిలోకి వచ్చిన మీ కార్యకర్తల భవిష్యత్తును కానీ తెలుగుదేశం స్ట్రెంగ్తన్ చేయడానికి నా వంతు కృషి చేస్తానని తెలుపుకుంటున్నా. అలాగే మనందరం రాబోయే ఎన్నికల్లో కూడా కలిసికట్టుగా ఈ ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ ఎలా చేశామో లోకల్ స్థానిక సంస్థలు ఎలక్షన్స్ కూడా అదే చేసి మన చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇవ్వాలి చిత్తూరు జిల్లా నుంచి మీ అందరి తరఫున కోరుకుంటూ ధన్యవాదాలు. అలాగే సమయభావం తక్కువ ఉన్నందువలన మేము తొందరగా ముగించాల్సి వస్తుంది. నా తోటి కార్యకర్తలకి అందరికీ కూడా మరొకసారి పాదాభివందనం.
జరిగింది. పైనున్న లోకంలో ఉన్నటువంటి మా ముద్దు కృష్ణమ నాయుడు గారి అన్నకి నేను ఇక్కడి నుంచి శిరస్సు వంచి వారి పాదాలకి నమస్కరిస్తున్నా. జై హింద్, జై ముద్దన్న. అదేవిధంగా నన్ను ఆదరిస్తూ ఎప్పుడు నన్ను ఏం కావాలి చెప్పు అని తమ్ముడు అని చెప్తూ ఒక అన్నదమ్ముడిగా భావిస్తూ నాకు రెండు వేల పన్నెండులో అన్న చనిపోతే రెండు వేల పదమూడు నుంచి ఆ లోటును తీరుస్తున్నటువంటి నా ప్రియతమ నాయకులు, నా యొక్క అన్నదమ్ములు, నా యొక్క నాయకులు గాలి భానుప్రకాష్ గారికి ఈ సందర్భంగా అశేష జన సంబంధాల మధ్య వారికి పాదాలు పెట్టి నమస్కరిస్తున్నా ఈరోజు. అదేవిధంగా సీనియర్ నాయకులు, గురువృద్ధులు, నేను జిల్లా పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నన్ను వెన్నంటి ఉంటూ ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పును నీ మీద వేసుకోవద్దు, ఆ తప్పుని నేను చేశానని చెప్పి నన్ను ఎల్లప్పుడూ నన్ను ప్రోత్సహించినటువంటి దొరబాబన్న గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మనోహరన్ గారికి, అదేవిధంగా మా పుత్తూరు అల్లుడు గీరువారి చంద్రప్రకాష్ అన్న గారికి, అదేవిధంగా పార్టీని యువపరుస్తూ ఉత్తేజపరుస్తూ ఏ మీటింగ్ అయినా ఉర్రూతలించే మాటలు మాట్లాడే మా అన్న, మా బీసీ బిడ్డ గౌడవారి శ్రీనివాస అన్న గారికి ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. సూర్యన్న.